శివనారాయణ కాంచనను చూసేందుకని కార్తీక్ బాబు ఇంటికి వస్తాడు. అప్పటికే శౌర్యపాపతో కాంచన మాట్లాడుతూ ఉంటుంది. అయితే శివనారాయణ శౌర్యపాపకు చెప్పిన కుందేలు, తాబేలు కథను శౌర్యపాప కాంచనకు చెబుతుంది. కుందేలు ఓడిపోలేదు, తన స్నేహితుడు తాబేలును గెలిపించేందుకు ఓడిపోయాడని చెబుతుంది. స్నేహితులు అంటే అలా ఉండాలని చెబుతూ ఉంటుంది. అదే సమయంలో శివనారాయణ కూడా వచ్చి బాగా చెప్పావు అని శౌర్యపాపను మెచ్చుకుంటాడు. మనం చెప్పే కథల్లోనూ కోపతాపాలు, రాగద్వేషాలకు స్థానం ఉండకూడదని, భవిష్యత్ తరాలకు మంచిని నేర్పించాలని అంటాడు. ఇక అప్పటికే కార్తీక్ బాబు, దీపా కాశీని కలిసి తిరిగి ఇంటికి వస్తారు. శివనారాయణ చెప్పిన మాటలు విని చప్పట్లు కొడుతాడు. పిల్లలకు చెప్పే కథల్లోనే ఏమాత్రం చెడు ఉండకూడదని భావిస్తున్న మీరు నిజం జీవితంలో ఎందుకు పాటించడం లేదని ప్రశ్నిస్తాడు. నిజం జీవితంలోనూ అంతే ఖచ్చితంగా ఉంటామని శివనారాయణ బదులిస్తాడు. ఇక నేను వచ్చింది నీతో పోట్లాడటానికి కాదు, ఈ మనిషి కోసమని కాంచనను చూపించి అంటాడు. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని కాంచనను శివనారాయణ అడుగుతాడు. అప్పటికే తన కోసం చూడటానికి వచ్చిన తండ్రి శివనారాయణను చూసి కాంచన ఉప్పొంగిపోతుంది. ఇక బాగున్నాను నాన్న అని శివనారాయణకు బదులివ్వబోతుంటుంది. కానీ కార్తీక్ బాబు అడ్డుకుంటాడు. ఆయన్ని నువ్వు నాన్న అని పిలవకూడదు అమ్మా. ఈయన మా యజమాని, పెద్దసారు కూడాను. నవ్వు అలా వరుసలు పెట్టి పిలిస్తే డ్రైవర్ వాళ్ల అమ్మతో నాన్న అని పిలిపించుకోవడానికి ఇష్టపడరేమో. ఇంతకీ ఆయన యజమానిగా ఈ ఇంటికి వచ్చారా, లేకా తండ్రి స్థానంలో వచ్చారా అనేది ముందు తేల్చమనండి అని కార్తీక్ బాబు అంటాడు. కార్తీక్ బాబు మాటలకు చిర్రెత్తిపోయిన శివనారాయణ యజమాని స్థానంలోనే వచ్చానని అంటాడు. నా దగ్గర పనిచేసే డ్రైవర్ తల్లి ఆరోగ్యం పట్ల కూడా తను బాధ్యతగా ఉంటానని చెబుతాడు. దాంతో కాంచనమ్మ బాగున్నాను నాన్నకు బదులు బాగున్నాను అండి అంటూ సమాధానం ఇస్తుంది. కాంచన మాటతో శివనారాయణ మనస్సు కదులుతుంది. ఇక కాంచన కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. నన్ను చూసుకోవడానికి మా అన్నయ్య ఉన్నాడని, మా అన్నయ్య వల్లనే నేను క్షేమంగా ఉన్నానని చెబుతుంది. మా అమ్మ చిన్నప్పుడే చనిపోయిందని, అప్పుడు మా అన్నయ్యకు నాకు తండ్రే దైవ్యమని, ఎలాంటి లోటు లేకుండా పెంచాడని అంటుంది. ఏదేమైనా నన్ను చూడటానికి వచ్చారు అంతే చాలు అంటుంది. మీరు నిజంగా నా కోసం వస్తానంటే నా ప్రాణాలు కూడా తీసుకోవడానికైనా వెనుకాడను అని చెబుతుంది. దాంతో శివనారాయణ కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. బంధాన్ని దూరం చేసుకుంది నువ్వేనని, సొంతమేన కోడలు జ్యోత్స్నను కాదని, ఏవరో అనాథ కోడలిగా చేసుకున్నావని, తండ్రి మాటకు విలువ ఇవ్వని కూతురు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తాడు. ఏదేమైనా సంతోషంగా ఉండమని, నీకు ఏమైనా మీ తండ్రి తట్టుకోలేడని చెప్పి వెళ్ళిపోతాడు. మరోవైపు శ్రీధర్ ఇంటికి పారుజాతం కోపంగా వెళ్తుంది. ఆవేశంతో శ్రీధర్ను పిలుస్తుంది. దాంతో హాలులోకి వచ్చిన శ్రీధర్ అంత ఆవేశంగా ఉన్నారు ఏంటి సంగతి అని అడుగుతాడు. నువ్వు మా ఇంటికి నిప్పు పెట్టాలని చూస్తున్నావా అని అంటుంది. కాశీని పంపించి ఆ ఇంట్లో గొడవ చేయాలని ప్రయత్నించడం ఏం బాగా లేదని అంటుంది.
మా ఇంట్లో మనిషి దీప కోసం కాశీ ఎన్ని మాట్లాడుతున్నాడో తెలుసా? అందుకు కారణం నువ్వు అక్కడ విషయాలను ఇక్కడ చేరవేయడం వల్లనే అని అంటుంది. ఇంకోసారి ఇలా చేస్తే బాగుండదని అంటుంది. ఇదే సమయంలో కాశీకి 10 లక్షల అప్పు కూడా ఉందని శ్రీధర్ చెబుతాడు. దాంతో పారుజాతం షాక్ అవుతుంది. ఇప్పుడెలా ఆ సమస్య నుంచి బయటం పడతామని కాశీతో అంటుంది. కాశీ నేను చూసుకుంటానని అంటాడు. ఇక శ్రీధర్ మాత్రం పారుజాతంపై రగిలిపోతాడు. నా కుటుంబాన్ని, నా కొడుకు హింస పెడుతున్న మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టను అని హెచ్చరిస్తాడు.